ఎదురా టెక్నిక్ చూసి నేర్చుకోరా.
చల్లగా మాటలు మామూలుగా.
నువ్వు కూడా చూసి మరి. ఇది వేసిండు, దీన్ని కట్ చేయి ఇప్పుడు.
బావా పదం బా. ముందు అక్కడ ఏముందో పా ఫస్ట్ చూసుకో. Friends Srisailam friends, starting Srisailam ఇక్కడే ఫస్ట్ ఇక్కడ ఏదో ఉంది, మేబీ ఇక్కడ దిగుతున్నాము కిందకి ఏమి స్టెప్స్. ఇదంతా లొకేషన్ చూడండి ఫ్రెండ్స్.
అంత రేటు చెప్తే ఎట్లా చెప్పు? మా టౌన్లోనే.
బావా ఒకసారి హాయ్ చెప్పా.
హాయ్.
మా బావ మా అత్త కొడుకు ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో వాటర్ ఫాల్స్ ఉంది, మేబీ దిగుతున్నాం ఫ్రెండ్స్. మీరు నిదానంగా మెల్లగా మెల్లగా దిగిపోవా. ఈరోజు నైట్ అంతా హ్యాపీగా చూసుకొని. వావ్ సూపర్గా ఉంది చూడండి friends. Beautiful place, beautiful place చూడండి, ఎంత సో లుకింగ్ బ్యూటిఫుల్, చూడ చక్కగా.
ఇద్దరు తీసుకోండి. 5 రూపాయలేనా?
చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉంది చూడండి. నేను ఎప్పుడు ఇంత దూరం బండి వేసుకొని బైక్ వేసుకొని ఇంత దూరం వస్తానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి మా బావ మేము ఇద్దరం వచ్చాము. ఇక్కడ వస్తువులు అన్ని సదుపాయాలు. సో ఫైనల్లీ దిగుతున్నాం, చూస్తున్నాం వాటర్ ఫాల్స్ ఎలా ఉంది. బావా వాటర్ ఫాల్సే బావా, వాటర్ ఫాల్స్ ఏం. ఇక్కడ శారదా చంద్రమౌళేశ్వర శంకర మందిరం టెంపుల్. సో లుకింగ్.
ఏమైందిరా?
సో ఫైనల్లీ ఇదే ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్. మా బావగారు అక్కడ ఉన్నాడు బ్యాగ్ తగిలించుకొని. సో ఇంతటితో ఎంజాయ్ చేస్తున్నాను.